హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే రామలక్ష్మి తనకి ప్రశాంత్కి పెళ్లి నిశ్చయించడంతో శనివారమే పెళ్లి అని చెప్పి ముహూర్తాలు పెట్టుకోవడంతో చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటుంది. ప్రశాంత్ ఎంత దుర్మార్గుడు అని చెప్పినా వాళ్ళ నాన్న రఘురామ్ అండ్ శివరాం ఇద్దరు వినకుండా ముహూర్తాలు పెట్టించుకునేసరికి చాలా బాధపడుతూ పశ్చాత్తాపంతో కుమిలిపోతూ ఉంటుంది రామలక్ష్మి. రామలక్ష్మి దగ్గరికి వచ్చి జానకి ఒక సలహాని ఇస్తారు. నువ్వు ఇలా ఏడుస్తూ కూర్చుంటే పనులు జరగవు కదా రామలక్ష్మి. ఈ పెళ్లి జరగకుండా ఉండాలన్నా, అసలు నీకు నచ్చిన వాళ్ళతో పెళ్లి జరగాలి అన్నా ఆ ప్రశాంత్ చెడ్డవాడని ఆధారాలు కావాలి. నువ్వు ప్రశాంత్ చెడ్డవాడని ఆధారాలు తీసుకువస్తే ఈ పెళ్లి ఆగే నువ్వు ప్రశాంత్ని పెళ్లి చేసుకోకుండా ఉండే మార్గం దొరుకుతుంది అని సలహా ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతారు జానకి. నిజమే కదా, ఆధారాలు ఎలా సృష్టించాలి, అసలు ఎలా తీసుకురావాలి ఆధారాలను చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది రామలక్ష్మి. ఇది ఇలా ఉండగా చారు ఇంకా అలా ఆద్య కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. ఆద్య శ్రీను తన్ని భార్యగా స్వీకరించడానికి ఒప్పుకున్నాడని ఆద్య ఇంకా చారుతో చెప్పడంతో చారు చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఎస్, నా బావ ఇప్పుడు శ్రీను బావ నాకు దగ్గర అవబోతున్నాడు, పెళ్ళైన ఇన్ని రోజులకి బావ నన్ను భార్యగా స్వీకరించబోతున్నాడు అని హ్యాపీగా ఉండి తన అరేంజ్మెంట్స్ అయితే తను చేసుకుంటుందనమాట. ఇంకా అలా చారు దగ్గరికి పద్మావతి అండ్ పార్వతి ఇద్దరు వచ్చి, ఏంటే ఏం చేస్తున్నావు నువ్వు, ఇంతలా ఎందుకు రెడీ అయ్యావు అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఇవాళ బావ నా సొంతం అవబోతున్నాడు, శ్రీను బావ ఖచ్చితంగా నన్ను దగ్గర తీసుకోబోతున్నాడు, అందుకే ఇంత హ్యాపీగా రెడీ అయ్యా అని అలా ఇంకా శ్రీను కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది చారు. ఇది ఇలా ఉండగా శ్రీను అలా ఇంకా దూరంగా నించొని ఆలోచిస్తూ ఉంటాడు. తనకి ఆద్య చెప్పిన మాటల్ని గుర్తు చేసుకుంటూ, ఆద్య ఇప్పటికిప్పుడు ఎందుకు ఇలా అనుకుంటుంది, ఆద్య నాతో నిజం చెప్పడానికి ఎందుకని భయపడుతుంది, ఆద్యని ఎవరు బెదిరిస్తున్నారో తెలుసుకోవాలి, నాకు ఆ చారు మీదే డౌట్, కానీ ఆ చారు మాత్రం కాదు అని చెప్పి ఆద్య చెప్తుంది. ఎలా అయినా ఆద్య మనసులో నిజాన్ని బయట పెట్టాలి, ఆద్యని చంపింది ఎవరో, చంపాలనుకున్నది ఎవరో నేనంతట నేనైనా ఖచ్చితంగా తెలుసుకోవాలి అని అలా ఇంకా వెయిట్ చేస్తూ ఉంటాడు. బయట పాపం నించొని ఆలోచిస్తూ ఉంటాడు శ్రీను. శ్రీను దగ్గరికి ఇంకా అలా వెంకట్రావు అయితే వెళ్తాడు. ఏంట్రా నాన్న ఇంకా ఇక్కడే ఉన్నావేంటి అని అడుగుతారు. ఏం నాన్న ఏంటి వచ్చి నస పెడుతున్నావు అని అడుగుతాడు శ్రీను. నసేంట్రా, నీకోసం చారు ఎంతలానో వెయిట్ చేస్తుందంట, మీ అమ్మ చెప్పింది, వెళ్ళు వెళ్ళి హ్యాపీగా ఉండరా అని అంటారు వెంకట్రావు. నాన్న నేను చెప్తున్నాను కదా, నాకు ఆ చారుని భార్యగా ఉండడం నాకు ఇష్టం లేదు, నేను చారుని ప్రేమించలేదు, చారుని పెళ్లి చేసుకోవాలనుకోలేదు, అలాంటప్పుడు నేను చారుని ఎలా ఎలా నా భార్యగా స్వీకరిస్తాను అని అడుగుతాడు ఇంకా శ్రీను. రేయ్ ఒక్కసారి పెళ్ళైపోయాక అలాంటివేమీ పట్టించుకోకూడదురా నాన్న, ఇప్పుడు నీకు ఒక విషయం చెప్తాను విను.
నువ్వు పెళ్లి చేసుకోవాలనుకున్నావో చేసుకోవాలనుకోలేదో, తన్ని ప్రేమించావో ప్రేమించలేదో అదంతా పక్కన పెట్టేయి. కానీ ఇప్పుడు తన్ని భార్య, నువ్వు తన మెల్లో 3 ముళ్ళు వేశావు. అలాంటప్పుడు నీకు నచ్చినా నచ్చకపోయినా తన్ని నువ్వు భార్యగా స్వీకరించాలి. లేకపోతే తను ఏడుస్తుంది. తన ఏడుపు అంత మంచిది కాదు. ఇంటి కోడలు ఎప్పుడూ ఏడవకూడదు. నా మాట విని తన్ని భార్యగా స్వీకరించు అని చెప్పి ఇంకా అలా తన్ని చారు దగ్గరికి తీసుకువెళ్తాడనమాట వెంకట్రావు శ్రీనుని. ఇది ఇలా ఉండగా ఇటువైపు శౌర్య సార్ ఇంకా అలా శౌర్య అయితే తలుచుకుంటూ లైక్ రామలక్ష్మిని తలుచుకుంటూ తనన్న మాటల్ని తలుచుకుంటూ అండ్ ఇటువైపు శౌర్య పెళ్ళికి రావద్దు అని వాళ్ళ అమ్మ చెప్పడంతో చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటారు. ఇంకా అలా ఒక ప్లేస్లో కూర్చొని డ్రింక్ చేస్తూ ఉంటాడు శౌర్య. ఇటువైపు రామలక్ష్మి కూడా శౌర్య సార్ని నేను నా చేతులతో కొట్టాను, శౌర్య సార్కి ఎలా అయినా క్షమాపణ అడగాలి, నేను ఆ ప్రశాంత్ని పెళ్లి చేసుకోవాలి అనుకోవటం లేదు, ఖచ్చితంగా ప్రశాంత్తో పెళ్లి నాకు వద్దు, నేను మిమ్మల్నే పెళ్లి చేసుకుంటాను సార్ అని నేను చెప్పాలి, ఖచ్చితంగా చెప్పాలి అని చెప్పి ఇంకా శౌర్యకి కాల్ చేస్తుందనమాట అలా రామలక్ష్మి. కానీ శౌర్య మాత్రం కాల్ చూస్తారు కానీ అప్పటికే ఫుల్గా డ్రింక్ చేసి ఉండడంతో ఇంకా రామలక్ష్మి కాల్ అయితే లిఫ్ట్ చేయకుండా కట్ చేస్తారనమాట శౌర్య. మళ్ళీ మళ్ళీ కాల్ చేస్తూనే ఉంటుంది రామలక్ష్మి. ఇంకా అలా శౌర్య సార్ అయితే, ఏయ్ నాకెన్నిసార్లు కాల్ చేస్తావు, ఒక్కసారి కట్ చేస్తే నీకు అర్థం కాదా అని అంటారు రామలక్ష్మితో శౌర్య. సార్ నా మాట వినండి సార్, నేను పెళ్లి చేసుకోవాలనుకోవటం లేదు సార్, నాకు ప్రశాంత్ వద్దు సార్, వద్దు అని ఇంకా ఏడుస్తూ ఉంటుంది రామలక్ష్మి. హే పిచ్చా నీకు, నీ భర్త ప్రశాంతే, నువ్వు ప్రశాంత్ని పెళ్లి చేసుకోవాలి అంతే అని కాల్ కట్ చేసేస్తాడు ఇంకా శౌర్య. రామలక్ష్మి చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటుంది. శౌర్య సార్ ఎందుకని నా మాట వినటం లేదు, ఎందుకని తను నన్ను అర్థం చేసుకోవటం లేదు. శౌర్య సార్ని నేను కొట్టాను, శౌర్య సార్ని ఈ చేతులతో కొట్టాను, తప్పు చేయకుండా కొట్టాను, లేదు నాకు శిక్ష పడాల్సిందే పడాల్సిందే అని ఇంకా అలా రామలక్ష్మి అయితే అప్పుడే అక్కడ ఒక కుండలో హాట్ వాటర్ అయితే నిప్పులపై పెడతారనమాట. సో అలా ఇంకా అక్కడికి వెళ్ళి బగబగా కాలుతున్న స్టిక్ కర్రను తీసుకొని అలా ఇంకా చేతిపై పెట్టుకుంటుంది రామలక్ష్మి. ఇది ఇలా ఉండగా ఇంకా శ్రీను అయితే చారు దగ్గరికి వెళ్తారు. రా శ్రీను బావా, నీ గురించే ఎదురు చూస్తున్నాను, రా, నేను అందంగా కనిపిస్తున్నానా అని అడుగుతుంది. ఇంకా అలా కోపంగా చూస్తూ ఉంటాడు శ్రీను చారు వైపు. ఏంటి బావా ఎందుకంత కోపంగా చూస్తున్నావు, నేను ఏం తప్పు చేయలేదు కదా, నిన్ను పెళ్లి చేసుకోవాలనుకున్నాను, పెళ్లి చేసుకున్నాను, ఇంకెన్నాళ్ళని నువ్వు ఇలా ఉంటావు, నువ్వు నన్ను భార్యగా స్వీకరిస్తే నేను చాలా సంతోషంగా ఉంటాను, ఇద్దరం జీవితాంతం హ్యాపీగా ఉందాం, నిన్ను కొంచెం కొంచెం కూడా ఇబ్బంది పెట్టను శ్రీను బావా అని అంటుంది చారు. అవునా, నువ్వు నన్ను ఇబ్బంది పెట్టాలి అనుకోవటం లేదా అని అంటాడు శ్రీను.
అవును బావా, నేను నిన్ను ఇబ్బంది పెట్టాలనుకోవటం లేదు అని అంటుంది చారు. అయితే నాకు కాస్త దూరంగా ఉండు అని అంటాడు శ్రీను. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అలా చారు. అంటే నేను నీ జీవితంలోకి రావడం నీకు ఇష్టం లేదు తెలుసు, కానీ ఇంకెన్నాళ్ళని ఎన్నాళ్ళని అని అనబోతుంటే అదే టైంకి కరెక్ట్గా ఇంకా శ్రీను, చూడు నువ్వు నాకు ఇష్టం లేదు, నువ్వు ఆద్యతో బెదిరించి ఇదంతా చెప్పిస్తున్నావని తను చెప్పపోయినా నాకు అర్థమవుతుంది, కానీ ఒక్కటి గుర్తుపెట్టుకో, ఆద్య కాదు కదా దేవుడు దిగివచ్చి చెప్పినా నిన్ను నా భార్యగా నేను ఎప్పటికీ ఎప్పటికీ కోరుకోను, ఎప్పటికీ నిన్ను నా భార్యగా స్వీకరించను అని ఇంకా మొహం మీద చెప్తాడనమాట శ్రీను. కరెక్ట్గా అదే టైంకి సీనయ్య అని గట్టిగా అరుస్తారు జానకి. ఇంకా వెంటనే అత్తయ్య అని పరిగెట్టుకుంటూ ఇంకా శ్రీను అయితే జానకి దగ్గరికి వెళ్తాడు. శ్రీనయ్య రామచుడు చెయ్యలా కాల్చుకుందాం, ఏంటమ్మా ఇది అని అంటుంది పాపం జానకి. ఇంకా రామలక్ష్మి మాత్రం ఏడుస్తూ నన్ను వదలమ్మా, నాకు ఈ శిక్ష పడాల్సిందే, నాకు పడాల్సిందే అని ఏడుస్తూ ఉంటుంది రామలక్ష్మి. రామలక్ష్మి ఏం చేస్తున్నావు అని శ్రీను ఇంకా రామలక్ష్మి చేతికి బ్యాండేజ్ అయితే ఇంకా వేస్తాడనమాట. అలా ఇంకా ఫస్ట్ ఎయిడ్ చేస్తూ ఉంటాడు. వదులు వదులు శ్రీను బావ, మరి నన్ను ఏం చేయమంటావు, శౌర్య సార్ ఏ తప్పు చేయలేదు చేయలేదు అని బాధపడుతూ ఉంటుంది రామలక్ష్మి. అలా అని చేయి కాల్చుకుంటేనో ప్రాణం తీసుకుంటేనో తప్పు ఒప్పైపోతుందా? అత్తయ్య చెప్పినట్లు నువ్వు సాక్ష్యాలు సంపాదించాలి, అది చేత కాకపోతే ఎలా చేస్తారా అని అడుగుతాడు శ్రీను. మరి నన్ను ఏం చేయమంటావు బావా, శౌర్య సార్ కూడా ఇలాగే మాట్లాడుతున్నారు, నన్ను మర్చిపోని చెప్తున్నారు, ఇటువైపు నాకు ఏం చేయాలో అర్థం కావటం లేదు అని ఏడుస్తూ ఉంటుంది పాపం రామలక్ష్మి. నువ్వేమి బాధపడద్దు, నేను నీకు సహాయం చేస్తాను, నేను నీకు శౌర్య సార్కి పెళ్లి చేసేలా చేస్తాను అని అంటాడు ఇంకా శ్రీను. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది జానకి. కానీ ఆ ప్రశాంత్ తప్పు చేశాడని మనకి సాక్ష్యాలు కావాలి, ఖచ్చితంగా కావాలి అని ఇంకా శౌర్య గురించి రామలక్ష్మి అండ్ శ్రీను అయితే ఆలోచిస్తూ ఉంటారు. ఇదంతా దూరం నుండి వింటుందన్నమాట చారు. బావా నువ్వు నాకు దగ్గర అవ్వవు కదా, ఆద్యని మర్చిపోవు కదా, ఎప్పటికీ ఆద్య నీ గుండెల్లోనే ఉంటుంది కదా, నాకిప్పుడు ఒక ఐడియా వచ్చింది, ఏం చేయాలో అర్థమైంది అని అక్కడి నుండి ఇంకా వెళ్ళిపోతుంది చారు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. శ్రీను రామలక్ష్మిని కలిసి, రామలక్ష్మి మన ప్లాన్ గుర్తుంది కదా, ఇప్పుడు మనం కాలేజ్కి వెళ్ళాలి అని అంటాడు శ్రీను. ఓకే బావా నేను రెడీగా ఉంటాను అని ఇంకా రెడీ అవుతూ ఉంటుంది రామలక్ష్మి. రామలక్ష్మి నీతో పాటు ఆద్యను కూడా తీసుకురా అని అంటారు. సరే అని ఇంకా అలా ఆద్య, శ్రీను అండ్ రామలక్ష్మి ముగ్గురు కలిసి కాలేజ్కి బయలుదేరుతూ ఉంటారు. ఇంకా సాక్ష్యాలు ఆధారాలు సంపాదించడానికి. ఎక్కడికి శ్రీను అని అడుగుతారు రఘురాం. ఒక్కసారిగా ఇంకా షాక్ అయిపోతుంది రామలక్ష్మి. ఆద్య టెన్షన్ పడుతూ ఉంటుంది.
మావయ్య అది అని అంటాడు. ఎందుకు ఎందుకు భయపడుతున్నావు? రామలక్ష్మి తీసుకొని ఇంత పొద్దున్నే ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతారనమాట రఘురామ్. అంటే తనకి కాలేజ్లో ఏదో బుక్స్ కావాలంట మావయ్య, తను మర్చిపోయిందంట, వాటి కోసం వెళ్తున్నాను, ఒక గంటలో వచ్చేస్తాం మావయ్య అని అంటాడు. ఇంకా శ్రీను అవును నాన్న ఒక గంటలో వచ్చేస్తాను అని అంటుంది పాపం రామలక్ష్మి. నేను నీతో మాట్లాడాలి అనుకోవటం లేదు ఆద్య, జాగ్రత్తగా వెళ్ళిరండి అని అంటారు పాపం రఘురామ్. సరే పెదనాన్న అని అలా ఇంకా రామలక్ష్మి, శ్రీను, ఆద్య ముగ్గురు కలిసి బయలుదేరుతారు కాలేజ్కి. ఇది ఇలా ఉండగా చారు కూడా ఇంకా కాలేజ్కి బయలుదేరుతుంది. శ్రీను బావ, నన్ను భార్యగా ఒప్పుకోవు కదా, ఇప్పుడు నువ్వు ఎలా ఒప్పుకోవో నేను చూస్తాను అని ఇంకా వాళ్ళ వెనకాలే సీక్రెట్గా ఫాలో అవుతూ బయలుదేరుతుందనమాట చారు. ఇది ఇలా ఉండగా శ్రీను, ఆద్య, రామలక్ష్మి ముగ్గురు ఇంకా వెళ్తారు కాలేజ్కి. ఇంకా అలా కాలేజ్కి వెళ్ళి మొత్తం సీసీటీవీ ఫుటేజ్ కలెక్ట్ చేసుకోవడానికి వెళ్తారు. రామలక్ష్మి సీసీ కెమెరాస్ ఎక్కడ రికార్డ్ అవుతాయని చెప్పి మొత్తం అడుగుతూ ఉంటారనమాట. ఇంకా అలా రామలక్ష్మిని శ్రీను ఇటువైపు ఇంకా రామలక్ష్మి చెప్తుంది, బావా ఇక్కడే ఉంటారని చెప్పి అలా ఇంకా చెప్తూ సీసీటీవీ రూమ్కి వెళ్తారు. నిన్నటి రికార్డ్స్ కావాలి అని చెప్పి ఇంకా శ్రీను అయితే అడుగుతాడు. సార్ అలా మేము ప్రొవైడ్ చేయకూడదు సార్ అని అంటారు. ఇంకా అవతల మేనేజ్మెంట్, లేదు మాకు అది బాగా అర్జెంట్, ఆ దానిపై ఒక జీవితమే బేస్ అయి ఉంది, కావాలంటే మీరైనా అని చెప్పి ఇంకా అలా కన్విన్స్ చేసి ఆ సీసీటీవీ ఫుటేజ్ని అయితే తీసుకుంటాడనమాట శ్రీను. ఇంకా అది కలెక్ట్ చేసుకున్న తర్వాత చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు శ్రీను, ఆద్య, రామలక్ష్మి. ఇందులో ఆ ప్రశాంత్ వాగిందంతా రికార్డ్ అయింది, ఖచ్చితంగా ఇది పెదనాన్నకి చూపిస్తే పెదనాన్న పెళ్ళి ఆపేస్తారు, శౌర్య సార్ ఎలాంటి తప్పు చేయలేదని ఒప్పుకుంటారు అని ఇంకా అలా హ్యాపీగా ఫీల్ అవుతుందనమాట ఆద్య. ఆద్య నేను ఇప్పుడే వస్తాను అని ఇంకా అలా రామలక్ష్మి అయితే ఒక ప్లేస్కి వెళ్తుంది. వెళ్ళి అలా ఇంకా శౌర్య గురించి తలుచుకుంటూ శౌర్య సార్ తను గడిపిన జ్ఞాపకాల్ని గుర్తు చేసుకుంటూ, సార్ ఖచ్చితంగా నేను మిమ్మల్ని చేరుకుంటాను సార్, ఈ ఆధారాలు చూపించి ఈ పెళ్ళి ఆపేలా నేను చేస్తాను సార్ అని హ్యాపీగా అలా ఫీల్ అవుతూ ఉంటుంది రామలక్ష్మి. ఈలోపు కరెక్ట్గా చారు ఒక మనిషితో మాట్లాడి, సార్ రామలక్ష్మి గారు ఆ రూమ్కి మిమ్మల్ని రమ్మంటున్నారు అని చెప్తారు. ఏంటి రామలక్ష్మి ఆ రూమ్లో ఉందా అని ఇంకా అలా రామలక్ష్మి ఉందని చెప్పి శ్రీను ఆద్య ఇద్దరు ఆ రూమ్లోకి వెళ్తారు. ఇంకా వాళ్ళ ఆ రూమ్లో క్లాస్ రూమ్లోకి వెళ్ళేసరికి బయట నుండి లాక్ వేసేస్తారనమాట ఎవరో వచ్చి. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు శ్రీను ఆద్య. హేయ్ ఎవరు, తలుపుతీ తలుపుతీ అని చెప్పి గట్టి గట్టిగా ఇంకా అరుస్తూ ఉంటాడనమాట. ఇటువైపు శ్రీను, ఇటు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ఆద్య. శ్రీను ఇది ఎవరో కావాలనే చేశారు శ్రీను అని అంటుంది ఆద్య. రేయ్ తలుపు తీరా అని గట్టి గట్టిగా ఇంకా పాపం తలుపు కొడుతూ ఉంటాడనమాట. ఇంకా అలా శ్రీను అయితే ఇంకా తలుపు ఒక్కసారిగా ఓపెన్ అవుతుంది. ఒక్కసారిగా ఓపెన్ అయి చూడగానే అక్కడ రఘురామ్ ఉంటాడు. రఘురామ్ని చూసి ఒక్కసారిగా శ్రీను ఆద్య షాక్ అయిపోతారు. ఇంకా చారు, చూసారా చూసారా పెదనాన్న, బావ నన్ను భార్యగా ఒప్పుకోవటం లేదు. నేను ఏం తక్కువ చేశాను బావ? ఇప్పటికైనా నన్ను ఒప్పుకొని ప్రాధేయపడుతున్నాను, అయినా నన్ను ఒప్పుకోవటం లేదు. ఈ ఆద్యతో మాత్రం ఎలా ఉంటున్నాడో చూసారా? పెళ్ళైన భార్యని నన్నుంచుకొని తనతోనే ఉంటున్నాడు, తనతోనే ప్రేమగా మాట్లాడుతున్నాడు. కనీసం నాతో పల్లెత్తి కూడా నా వైపు చూడటం లేదు. ఇప్పుడు ఇలా రామలక్ష్మి బుక్స్ వంకతో వచ్చి ఏం చేస్తున్నాడో చూసారా అని ఇంకా లేని పోని అభాండాలు వేస్తుంది చారు రఘురామ్తో ఇంకా శ్రీనుపై. ఒక్కసారిగా ఇంకా రఘురామ్ షాక్ అయిపోతారు. మావయ్య ఒకసారి నేను చెప్పేది వినండి అని అంటాడు శ్రీను. ఊరుకో, ఒక్క మాట కూడా మాట్లాడద్దు. ఆద్యని నిన్ను ఎంతో ప్రేమగా చూసుకుంటే మీరు చేసే పని ఇదా అని అంటారు ఇంకా రఘురామ్. పెదనాన్న నా మాట నమ్మండి పెదనాన్న, నేను అలా చేయాలి, మేము ఆ ఉద్దేశంతో లేం పెదనాన్న. ఎప్పుడైతే శ్రీనుకి పెళ్ళైపోయిందో నేనైతే శ్రీనుని ఆ ఉద్దేశంతో ఎప్పుడూ చూడలేదు. తను చారు భర్తగానే నేను చూశాను. నేను ఎలాంటి తప్పు చేయలేదు పెదనాన్న అని అంటుంది పాపం ఆద్య. పెదనాన్నగారు మీరే ఎలా అయినా పరిష్కారాన్ని చూపించాలి అని అంటుంది ఇంకా చారు ప్రాధేయపడుతూ. అమ్మా రేపు రామలక్ష్మి ప్రశాంత్ల పెళ్ళి, వాళ్ళ పెళ్ళి అయ్యాక వీణ్ణి శ్రీనుని నేను మారుస్తాను, నేను నీకు మాటిస్తున్నాను అని ఇంకక్కడి నుండి వెళ్ళిపోతారనమాట. అలా రఘురామ్, చూసావా ఎలా పెదనాన్నతో మాట తీసుకున్నానో చూడు శ్రీనుబావా, నీకింకా నేను తప్ప వేరే దారి లేదు. నువ్వు నన్నే ప్రేమించాలి, నన్నే భార్యగా అంగీకరించాలి, నాతోనే ఉండాలి, అర్థమైందా అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇంకా అలా చారు అయితే చారు అంత పెద్ద అభాండం వేసి వాళ్ళని అంత డైరెక్ట్గా ఇరికిచ్చేసరికి శ్రీను అండ్ ఆద్య చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటారు. ఇది ఇలా ఉండగా ఇంకా పెళ్లి ఏర్పాట్లయితే అన్నీ జరుగుతూ ఉంటాయన్నమాట. అదే టైంకి కరెక్ట్గా రామలక్ష్మి పరిగెత్తుకుంటూ వచ్చి జానకితో, అమ్మా నువ్వు ఆధారాలు అన్నావు కదా, దొరికాయమ్మా ఆధారాలు దొరికాయి, కావాలంటే ఈ వీడియో చూడు అని చెప్పి ఇంకా వీడియోని జానకికి చూపిస్తుంది రామలక్ష్మి. ఇదే నేను కోరుకున్నది, ఏమండి అని ఇంకా అలా రఘురామ్ దగ్గరికి వెళ్తుంది జానకి. ఏంటి జానకి అని పిలుస్తారు. ఏమండి మన రామ ఆ ప్రశాంత్ మంచివాడు కాదు అంటే మీరు నమ్మలేదు కదా, ఒక్కసారి ఒక్కసారి ఈ వీడియో చూడండి అని ఆ వీడియోని చూపిస్తుంది ఇంకా రామలక్ష్మి గురించి లైక్ జానకి అయితే రఘురామ్కి. ఆ వీడియో చూసిన రఘురామ్ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ప్రశాంత్ తన నోటితో తానే అన్ని నిజాలు ఒప్పుకునేసరికి ఒక్కసారిగా స్టన్ అయిపోతారనమాట రఘురామ్. అంటే నా కూతురు చెప్పింది నిజమేనన్నమాట, ఆ ప్రశాంత్ ఇంత దుర్మార్గుడా అని ఇంకా కోపంతో రగిలిపోతూ ఉంటారు రఘురామ్. ఇంకా అలా పెళ్లిని క్యాన్సిల్ చేసే ఉద్దేశంతో రఘురామ్ అలా ఇంకా కోపంగా చూస్తూ ఉంటారు ప్రశాంత్ వైపు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.